Hello friends, welcome to my channel Midhu super kitchen. ఈరోజు మా వీడియోలో వచ్చేసి ఇలా అయితే ప్యాక్ ఆఫ్ వచ్చిందన్నమాట. 150 పీసెస్ ఉంటాయి. స్కెచ్లు, క్రేయాన్స్, డార్క్ క్రేయాన్స్, లైట్వి, అలాగే స్కెచ్లు, డార్క్, లైట్ పెన్సిల్స్ చాలా A to Z ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి అయితే 300 అన్నమాట. పాపకైతే బర్త్డే గిఫ్ట్ వచ్చింది. చూడండి, దీనికి ఓపెన్ చేయడానికి కూడా ఇలా బటన్ లాగా పెట్టేశారు. లోపల చూడండి ఎంత బాగున్నాయో. పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారన్నమాట ఇలాంటివి కొనిస్తానైతే. చాలా అంటే చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. చూడండి, పైన వచ్చేసి ఇవన్నీ లైట్ కలర్స్ అన్నమాట. అవన్నీ కింది వచ్చేసి డార్క్ కలర్స్, పైన 2 స్టెప్స్ లైట్ కలర్స్. అలాగే పెన్సిల్ ఒకటి వచ్చింది బ్లాక్ కలర్ది. అలాగే బ్రష్ అన్నమాట, ఆయిల్ కలర్స్కి వచ్చింది బ్రష్. చూడండి, ఇగో ఇవైతే ఆయిల్ కలర్స్, వాటర్ కలర్స్ 12 ఏమో వచ్చాయి. చిన్న చిన్న ట్యాబ్లెట్ లాగా ఉన్నాయి. ఇవి వచ్చేసేమో పెన్సిల్స్ అన్నమాట, కలర్ పెన్సిల్స్. ఇవి వచ్చేసి ఆయిల్ ప్యాస్టర్స్, మళ్ళీ కింద క్రేయాన్స్. ఇలా చూడండి ఎన్ని రకాలుగా వచ్చాయని, చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి పిన్ పంచ్ అన్నమాట. చిన్నది, ఎంత ముద్దుగా ఉన్నది. పిల్లలకైతే ఈజీగా కొట్టుకోవచ్చు పిన్నులు అయితే. ఇది వచ్చేసి సీజర్, అలాగే చిన్న షార్ప్నర్, ఎంత ముద్దుగా ఉన్నది చూడడానికి చాలా బాగుంది కదా. అలాగే ఇది వచ్చేసి చిన్న డస్టర్ లాగా ఇచ్చారనమాట మలిపేసుకోవడానికి. దీంట్లో ముంచేసి అయితే మనం కలర్స్ వేసుకోవచ్చు. చూడండి, వాటర్ కలర్స్ మంచిగా దానికి బ్రష్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది. మళ్ళీ అలా క్యాప్ పెట్టేసుకోవచ్చు. మనం వాటర్ వేసి వేసినప్పుడు అయితే తడుస్తుంది కదా, తర్వాత క్యాప్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు చూడండి, అలాగే ఒక ఎలేజర్ కూడా ఇచ్చారు. ఎలేజర్ వచ్చింది. చిన్న వాటర్ దీంట్లో బాటిల్ అని అయితే ఏదో స్మెల్ కోసం అంట వాటర్ లాగా ఉన్నాయి, అది కూడా వచ్చింది. చూడండి ఎంత బాగున్నాయి, A to Z ఉన్నాయి కలర్స్ అయితే. 150 పీసెస్ ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. మనకు లేని కలర్ అంటూ లేదు, ప్రతి ఒక్క కలర్ ఉంది. పిల్లలకైతే చాలా అంటే చాలా యూజ్ అవుతాయి అన్నమాట. మనం చిన్న చిన్న ప్యాకెట్స్ కొనిచ్చే బదులు ఇలా కొనిచ్చి పెట్టండి, చాలా యూజ్ఫుల్ అవుతాయి. ఇదైతే దేంట్లోనో చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక ప్రతి ఒక్కటి ఉంటుంది. వీళ్ళకైతే ఇయర్ మొత్తం సరిపోతాయి అన్నమాట. మనం మధ్య మధ్యలో కొనియకుండా అవసరం లేదు. చూడండి, ఇలా క్లోజ్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇలా పైన కూడా పట్టుకోవడానికి ఉంది.
మనం దేనికన్నా కూడా తలిగిచ్చి పెట్టుకోవచ్చు. చూడండి ఎంత అంటే అంత బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చిందంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి మళ్ళీ మంచి సూపర్ వీడియోతో వచ్చేస్తాను.